నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. అది వైజాగ్లోని ఒక వీధి. వీధి నిండా చిన్న చిన్న షాపులు, గోడౌన్లు, కొన్ని ఇళ్లు కూడా ఉన్నాయి. దానికి రెండు సందుల పక్కన మధ్యతరగతి వాళ్లు, దిగువ స్థాయి వాళ్లు ఉండే ఒక కాలనీ కూడా ఉంది. ఆ షాపులలో ఒక షాపు సతీష్ వుడ్ వర్క్స్. పక్క కాలనీ నుండి షాపు ఓనరైన నారాయణ స్కూటర్ మీద వచ్చి షాప్ ముందు దిగాడు. షాపులోకి వెళ్లగానే 30 సంవత్సరాల సతీష్ కుర్చీలో కూర్చుని ఫోన్లో కొత్త సినిమాలోని ఐటెం సాంగ్ పెట్టుకుని సాంగ్ తగ్గట్టు ఊగపోతూ ఉన్నాడు. నారాయణ వారం కిందట మంచం చేయమని చెప్పాడు. ఈ పాటికి అయిపోయి ఉండాలి అనుకుంటూ గది చుట్టూ చూశాడు. మంచం కోళ్లు రెడీ అయి ఉన్నాయి. పక్కన చెక్క ఉంది. ఇంకా 2 రోజుల్లో అది డెలివరీ చేయాలి. అనుకోకుండా ఫ్రెండ్ కూతురు పెళ్లికి వెళ్లాల్సి ఉండడంతో ఫ్రెండ్ తొందరగా రమ్మని మరీ మరీ కోరడంతో ఆ పని కొడుకుకి అప్పచెప్పి భార్యతో కలిసి తన ఫ్రెండ్ ఊరైన ఒంగోలుకి వెళ్లి వచ్చాడు. మంచం పని కొంచెం కూడా అవలేదు. కోపం వచ్చేసింది. అటు ఇటు చూడగానే పక్కన నీళ్లతో నిండిన బాటిల్ కనిపించింది. కోపంతో ఆ నీళ్ల బాటిల్ని సతీష్ కాళ్లమీదకి విసిరేశాడు. దబ్బుమని తన కాళ్ల దగ్గర నీళ్ల బాటిల్ పడి పగిలి నీళ్లని కిందకు వచ్చేయడంతో అదిరిపడిన సతీష్, విసిరింది ఎవరా అని అటువైపు తలతిప్పి తండ్రిని చూశాడు. వెంటనే ఫోన్ కట్చేసి, నాన్న మనది చెక్కతో పనులు చేసే షాప్. ఉన్నవన్నీ చెక్కలు, చెక్కతో చేసిన సామాన్లు. ఇలా నీళ్ల బాటిల్ ఎవరైనా విసిరికొడతారా అని కోపంగా చెబుతూ అటు ఇటు చూసి పక్కనే ఉన్న వేస్ట్ క్లాత్ని తీసుకొని తుడవబోయాడు. నువ్వు ఎందుకు తుడుస్తున్నావు? వాడేడి? ఇంకా రాలేదా? పైనే ఉన్నాడా అని అరిచాడు నారాయణ. వాడు పైన ఉంటే షాప్ ఎవరు ఓపెన్ చేశారు? వాడు వచ్చాడు, ఓపెన్ చేసేశాడు, మొత్తం శుభ్రం చేశాడు. పక్క రూంలో చెక్క బీరువాకి రంగులు వేస్తున్నాడు అని చెప్పాడు సతీష్. మరి వాడిని పిలవకుండా నువ్వెందుకు అలా చేస్తున్నావ్ అని కోపంగా చెబుతూ కిషోర్ అని పెద్దగా అరిచాడు. తన పేరు వినబడగానే పక్క రూంలో బీరువాకు వుడ్ కలర్ వేస్తున్న 27 ఏళ్ల కిషోర్ వేగంగా వచ్చాడు. అక్కడ గదిలో ఏం చేస్తున్నావు అని నారాయణ సీరియస్గా అడిగాడు. బీరువాకి రంగు వేస్తున్నాడు అని నేను చెప్పాను కదా నాన్న, మళ్ళీ అడుగుతావే అని విసుగ్గా అడిగాడు. అవును మావయ్యా, ఎందుకంత పెద్దగా అరిచావు అని అమాయకంగా అడిగాడు కిషోర్. నీ పని ఏంట్రా? పెందలాడే వచ్చి షాపు ఓపెన్ చేసి షాపు మొత్తం శుభ్రం చేయాలి. మేమేం పని చెప్పినా చేయాలి కదా? కోపంగా ప్రశ్నించాడు నారాయణ. అవును మావయ్యా, షాపు ఓపెన్ చేసి మొత్తం శుభ్రంగానే పెట్టానుగా వినయంగా కిషోర్ జవాబు ఇచ్చాడు. మరి ఇక్కడ నీళ్లు పడ్డాయి, ఎవరు తుడుస్తారు అని కోపంగా అడిగాడు. నేనే తుడుస్తాను మామయ్య. ఎక్కడ పడ్డాయి అని చెబుతూ పక్కనే అలమరలో ఉన్న క్లాత్ తెచ్చి ఆ నీళ్లలో వేసేలోపు సతీష్ తుడిచేశాడు. రేయ్, నువ్వెందుకు తుడిచావురా? నువ్వు ఈ కంపెనీ ఓనర్వి, నా కొడుకువి, వీడు కదా ఈ పని చేయాల్సింది. వీడి తల్లి వీడిని మన నెత్తిమీద వేసి వెళ్ళిపోయింది. అప్పటినుంచి వీడు పోషణ మొత్తం మనమీదే పడింది. ఇంట్లో మూడు పూటలు కుంభాలు కుంభాలు తింటాడు. ఇవన్నీ చేయకపోతే ఎలా అని అరిచాడు. నాన్నవాడు ఏమన్నా చెయ్యను అన్నాడా? నువ్వు విసిరేసి వాడిని తిడతావే. ఒరేయ్ కిషోర్, వెళ్ళి నీ పని చేసుకోపో అని చెప్పగానే కిషోర్ మౌనంగా వెళ్ళిపోయాడు. నాన్నా, రాగానే వాడిని తిట్టడం మొదలుపెట్టావా అని అడిగాడు సతీష్. అయితే తిట్టకుండా పెంచాలా? అయ్యో నాన్నా, తిట్టాలి, బాగా తిట్టాలి, కాని వాడి తప్పు చూపించి తిట్టాలి, అవసరమైతే కొట్టాలి కూడా. కాని వాడు చిన్న పిల్లోడేమీ కాదు, 27 ఏళ్లు వచ్చాయి. అనవసరంగా తిడితే వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు నేను ఈ పని చేసుకోవాలి లేదా పని వాళ్లని పెట్టుకోవాలి. వాడైతే పొద్దున్నే 5ంటికి లేచి షాప్ ముందు మొత్తమూడ్చి నీట్గా ఉంచుతున్నాడు. మళ్లీ దానికోసం ఇంకెవరినైనా పెట్టుకోవాలి. మరి వాళ్లకి జీతం ఇస్తావా అని చెప్పాడు. ఆ మాటకి నారాయణ కొంచెం తగ్గా. వీడు బయటికి వెళ్ళి ఏం చేస్తాడురా? పెద్దగా చదువుకోలేదు, ఏ పని రాదు. నేను వడ్రంగ పని నీకు నేర్పించాను, కాని వీడికి నేర్పించలేదు. ఈ మధ్య నువ్వు ఎంత బాగా చేసేస్తున్నావు. టేబుల్ చేసి ఇస్తే కస్టమర్ ఎంత బాగా మెచ్చుకున్నాడు. లోపల చిన్న చిన్న అరలు కూడా చక్కగా పెట్టావని ఫోన్ చేసి మరీ మెచ్చుకున్నారు. నువ్వు చేసిన వస్తువు తీసుకెళ్లిన వాళ్లు మళ్లీ స్పెషల్గా ఫోన్ చేసి నన్ను పొగుడుతూ ఉంటే ఎంత ఆనందపడిపోయాను. వీడికి ఇవి శుభ్రం చేయడం తప్ప ఇంకేమీ రాదుగా. వాడికి వడ్రంగా పని రాకపోతే ఏమైంది? కలర్స్ వేయడం వచ్చు.
పైగా చెప్పిన మాట వింటాడు అమాయకుడు. ఎవరైనా వీణ్ణి కళ్లకు అద్దుకుని షాపులో పెట్టేసుకుంటారు. మూడు పూటలు అన్నం పెడితే చాలు. మౌనంగా అన్ని పనులు చేస్తాడు. తిట్టినా ఏమీ అనడు. డిమాండ్ చేయడు అని చెప్పాడు. అది నిజమేరా. వీడు ఉన్నాడు కాబట్టే నాకు చాలా డబ్బులు మిగిలిపోతున్నాయి. అన్ని పనులు చేసేస్తున్నాడు అని చెప్పాడు నారాయణ. అది గుర్తుపెట్టుకుని వాడు చేసిన తప్పు చూపించి తిట్టు. కావాలంటే కొట్టు. వాడు తప్పు చూపించి తిట్టడం కాదురా. వాడిని నీకు బానిసలా చేయాలి. వాడు నిజంగా నాకు బానిసే. అది సరే, నీకు ఈ బానిస పిచ్చి ఎందుకు? నేను మా ఊరిలో ఉన్నప్పుడు ఒక రాజకుటుంబాన్ని చూశాను. వాళ్ళు ఇప్పుడు రాజులు కాదు కాని డబ్బు బాగా ఉండటం వల్ల దర్పంగా, దర్జాగా ఉండేవాళ్లు. ఆ రాజకుటుంబంలో నా ఈడు ఒక అబ్బాయి ఉండేవాడు. అందరూ వాడిని చూడగానే యువరాజు అనేవాళ్లు. అందరూ దండం పెట్టేసేవారు. వాడి దగ్గర ఒక పనివాడు ఉండేవాడు. ఆ యువరాజుకి వాడు అన్ని పనులు చేసేవాడు. ఆ అబ్బాయి కాలేజీ వచ్చే వరకు వాడు బానిసలా పనిచేస్తూ ఉన్నాడు. కాలేజీ తర్వాత విదేశాలకు వెళ్లాడు. అప్పుడు కాని ఆ బానిసకి విముక్తి దొరకలేదు. వాళ్లని చూసినప్పుడల్లా నేను కూడా నాకు బానిసని పెట్టుకోవాలి అనుకున్నాను. కాని కుదరలేదు. రాధిక చనిపోగానే తన కొడుకుని ఇక్కడ ఉంచింది ఎందుకు? నేను అనుకున్నది ఎలాగూ నాకు నెరవేరలేదు. నా ఒక్కగా నొక్క కొడుకువైనా నీకేనా ఒక బానిసను ఉండాలనే కదా వాడిని ఇక్కడ ఉంచింది. నీతోపాటు నీ బ్యాగులు మోయమంటూ స్కూలుకి పంపించాను. నీతోపాటే కాలేజీకి పంపించాను. నీతోపాటు ఇక్కడే పైన షాపులో ఉన్న రూములో ఉంచాను. ఇప్పుడు కూడా షాపులో ఉంచాను. వాడికి ఏ వడ్రంగా పని నేర్పించలేదు. కాని పనులు ఎక్కువాయ్. కలర్స్ వేయడం ఒకటి నేర్పించాను అని చెప్పాడు. అందుకే అన్నమాట. నేను ఒక రాజులా ఫీల్ అవుతుంటాను. వాడు నా కింద బానిసలా ఉంటాడు. పైగా పొట్టి యువరాజుకి పొడుగు బానిస. కాంబినేషన్ భలే బాగుంది. ఇంతకీ కాని మీ ఊరిలో రాజకుటుంబమేమైంది? అందులో యువరాజుకి బానిసగా ఉన్నవాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఆ రాజకుటుంబం, యువరాజు ఏమయ్యాడో ఎవరికి తెలుసు? బానిస మాత్రం నీ ఎదురుగానే ఉన్నాడు. వాళ్లు ఇచ్చే డబ్బుకి ఆశపడి నా తల్లిదండ్రులు నన్ను అలా మార్చారు. నాకు వాడికి సేవలు చేయడం అస్సలు నచ్చలేదు.
అయినా అత్యంత భక్తిశ్రద్ధలతో చేశాను. వాడికి పనులు చేస్తున్నప్పుడల్లా, వాడు నన్ను తిట్టినప్పుడల్లా, తర్వాత నేను కూడా ఒక బానిసనే ఉంచుకోవాలి, అలాగే పనులు చేయించుకోవాలి, తిట్టాలి అనుకునేవాడిని. అందుకే కిషోర్ని ఇక్కడ ఉంచింది అని మనసులో అనుకున్నాడు. పైకి మాత్రం వాళ్లు ఎక్కడ ఉన్నారో నాకేం తెలుసు, వాడు విదేశాలకు వెళ్ళిపోయాక వెళ్ళాక నేను వడ్రంగా పని నేర్చుకుని ఇక్కడికి వచ్చేశాగా అని చెప్పాడు. అయినా వాళ్ల గురించి మనకెందుకులే నాన్నా. అవును మనకెందుకు అంటూ ఉండగానే 2 రోజుల్లో మంచం ఆర్డరిచ్చిన వాళ్లు వస్తారని గుర్తుకు వచ్చింది. ముందు ఆ మంచం చేయాలి. నేను చిన్న చితకా చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకొచ్చాను. నువ్వు బాగా అభివృద్ధి చెందాలిరా. మొన్న నువ్వు మంచం చేసినవాళ్లు నీ చేతిలో ఏదో మ్యాజికుంది అని చెప్పారు. ఇంకా బాగా పైకి ఎదగాలి అని చెప్పాడు. నువ్వు అలా చూస్తూ ఉండు నాన్న, నేను ఎంత పైకి ఎదుగుతానో. ఒకవేళ నేను కూడా నీకులా ఉన్నా కూడా నాకు ఒక బానిస ఉన్నాడు. ఆ బానిసతో దర్జాగా బతుకుతాను అని చెప్పాడు. వెంటనే సతీష్ మంచం చెక్కను, మంచం కోళ్లను వెళ్లి కిషోర్ రంగులు వేస్తున్న గదిలో పడేశాడు. నారాయణ కూడా అక్కడికి వచ్చాడు. రే కిషోర్, రంగులు వేయడం అయిపోయిందా? అడిగాడు సతీష్. అయిపోయింది బావ, కిషోర్ మర్యాదగా చెప్పాడు. బావ? ఏంట్రా బావ? అతన్ని మహాప్రభు అని పిలవమన్నానా? నారాయణ అరిచాడు. తను కూడా చక్కగా నన్ను మహాప్రభు అని పిలుస్తూనే ఉన్నాడు నాన్న. మొన్న ఒక కస్టమర్ ముందు అలా పిలిస్తే అతడు వింతగా చూశాడు. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఇది వైజాగ్. వీడు నన్ను మహాప్రభు అని పిలవడం ఎవరైనా విని వాళ్ల ఫోన్తో వీడియో తీసుకొని ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనూ వైరల్ చేస్తే అనవసరంగా ఇరుక్కుంటామని భయమేసింది. అందుకే బావ అని పిలవమని నేనే చెప్పాను అని చెప్పాడు. సరే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. కాని వాడు మాత్రం నీకు బానిస. నా చిన్నప్పటినుంచి వాడు నాకు బానిస. ఇప్పుడు ఎందుకు కొత్తగా చెబుతున్నావు? ఇప్పుడు చూడు నాన్న, నేను ఏం చేస్తానో అని సతీష్ వంకరగా నవ్వుతూ, ఒరేయ్ కిషోర్, ఫ్యాన్ ఆఫ్ చేయి. అక్కడ నిన్న నీకోసమే పెద్ద విసనకర్ర కొన్నాను. దాన్ని విసురుతూ ఉంటే నేను చెక్క పని చేసుకుంటాను అని యాక్షన్ చేస్తూ చెప్పాడు. అలాగే బావా అని చెప్పినా కిషోర్ ఫ్యాన్ ఆఫ్ చేసి ఆ గదిలో ఉన్న అలమరలోని విసనకర్ర తీసి సతీష్ దగ్గరికి వచ్చి తలదించుకొని విసురుతూ నిలబడ్డాడు. కిషోర్ తలదించడంతో వెంట్రుకలన్నీ ముందుకు వచ్చి నుదుటినుంచి కళ్ల వరకు పడిపోయాయి.
దాన్ని విసనకర్ర అనరురా, వింజామర అంటారు. ఒరేయ్ కిషోర్, నువ్వు సతీష్కి విజామరతో చక్కగా విసురుతూ ఉండు అని చెప్పాడు. కిషోర్ అలాగే మావయ్య అంటూ వినయంగా చెప్పాడు. నాన్నా, నువ్వు అక్కడ కూర్చో, నేను ఈ పని చేసేస్తాను. ఇవాళ ఈ మంచం పని చూసి అప్పుడు ఇంటికెళ్ళి అమ్మ వండిన కమ్మని భోజనం చేయాలి. ఈ వారం రోజులు హోటల్లో తిని తిని విసుగొచ్చేసింది అని సతీష్ చెప్పాడు. అదేంటి, పైన స్టవ్ ఉంది కదా, వీడు అన్నం వండేస్తే నువ్వు కూరలు బయటనుంచి తెచ్చుకుంటావని చెప్పావు. కూరలు కూడా తనతో వండించుకో అంటే వాడు వండింది తినలేకపోతున్నాను నాన్న అని చెప్పావు. ఇప్పుడు హోటలెందుకు తిన్నావు అని అనుమానంగా అడిగాడు నారాయణ. అబ్బా, ఇంట్లో వీడు అన్నం వండేస్తే హోటల్లోనుంచి కూరలు తెచ్చుకొని తిన్నాము. ఈ సోది మొత్తం చెప్పలేక కేవలం హోటల్లో తిండి అని చెప్పాను. దానికి కూడా మీ వెధవ ఆరాలేంటి నాన్న అని చెప్పి కిషోర్ వైపు తిరిగా, ఒరే కిషోర్, ముందు ఆ తలుపు వేసేయ్ అని అరిచాడు. కిషోర్ వెంటనే వేగంగా వెయ్యడానికి వెళ్తుంటే నారాయణ ఆ గదిలోనుంచి బయటకు వచ్చేశాడు. కిషోర్ తలుపు వేసి గడి పెట్టేశాడు. నారాయణ కూడా వెంటనే అట్నుంచి తలుపు వేసేశాడు. ఒరేయ్, ఇంకో 2 గంటల్లో మంచం పని అవ్వకపోతే ఈ తలుపు తీయను రోయ్. ఒకరోజు ముందే పని పూర్తి చేసుకుని ప్రశాంతంగా కూర్చుంటే చక్కగా ఉంటుంది అని పెద్దగా అరిచాడు. సరే నాన్నా, మంచం పని అయిన తర్వాతే తలుపు తీయమని చెబుతాను. ఇప్పటివరకు తీయకు. ఈరోజు నీ కొడుకు గొప్పతనాన్ని ఆ మంచం రూపంలో నీ కళ్ల ముందుకి తీసుకొస్తాను అని పెద్దగా అరిచాడు. వెంటనే సతీష్ కోపంగా కిషోర్ వైపు తల తిప్పాడు. కిషోర్ భయపడుతూ సతీష్ వైపు చూశాడు. సతీష్ ఇంకా కోపంగా కిషోర్ వైపు చూశాడు. వెంటనే కిషోర్ తలదించి వింజామర విసురుతూ ఉన్నాడు. తలదించడంతో వెంట్రుకలన్నీ ముందుకు వచ్చి నుదుటినుంచి కళ్ల వరకు పడిపోయాయి. మా నాన్నకి ఈరోజు నా సామర్థ్యం ఏంటో చూపించాలి. వెంటనే ఈ మంచం సంగతి చూడాలి. ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా ఇంటికి వెళ్ళి అమ్మ పెట్టే కమ్మని వంట తినేయొచ్చు. ఏంటి అలా చూస్తున్నావు? చేసిన యాక్షన్ చాల్లే. నోరు మూసుకొని మంచం సంగతి చూడు అని ఆ విసనకర్ర. సారీ సారీ వింజామర కిషోర్ చేతిలోనుంచి లాక్కొని కిషోర్కి విసరడం మొదలుపెట్టాడు. నువ్వు ఎంత విసిరినా ఈ మంచం సంగతి నేను చూడను అని చెబుతూ కిషోర్ తన ముందు పడుతున్న వెంట్రుకలను పైకి పడేలా విసురుగా తల ఎత్తాడు. అరే బావా, అంతా అన్యాయం చేయకు.
మా నాన్న నిన్ను నా బానిస చేయాలని ఎంతగా అనుకున్నా నేనే నీకు బానిసలా ఉంటున్నాను. ఇప్పుడు ఈ మంచం నువ్వు చేయకపోతే ఎలా? నువ్వు ఇవన్నీ చేస్తున్నావని కదా నేను ప్రశాంతంగా ఉన్నాను. నీకు అంత కోపమెందుకు? నువ్వు చేసినవన్నీ నేను చేశానని చెప్పినందుకా? చెబితే ఏమవుతుంది? చిన్నప్పటినుంచి ఏం జరిగిందో మర్చిపోయావా? మా ఇంట్లో ఉండి, మా తిండి తిని, మా నాన్న ముందు ఏదో నా బ్యాగులు మూసేసినట్టు బిల్డపిచ్చి, సందు దాటగానే నీ బ్యాగ్ కూడా నా చేత మోయించావు. కాలేజీలో అయితే మరీ ఘోరం. నా బదులు నువ్వు చదువుకున్నావు. సతీష్ అంటే వాళ్లు నువ్వే అనుకున్నారు. నేను లోపలికి కూడా రాలేదు. నీ అదృష్టం కొద్ది కాలేజీకి మా నాన్న రాలేదు కాబట్టి సరిపోయింది. క్లాసులు మొత్తం నువ్వు అటెండయి మొత్తం నువ్వు వినేసి ఎగ్జామ్కి మాత్రం నన్ను పంపించావు. మీ వల్ల డిగ్రీ అన్ని ఎగ్జామ్స్ తప్పి చరిత్ర సృష్టించానురా. నువ్వు మాత్రం అన్ని నేర్చేసుకున్నావు. ఒక సబ్జెక్టు కూడా పాస్ అవ్వలేదని మా నాన్న ఎన్ని తిట్లు తిట్టాడు. అయినా వడ్రంగ పనికి చదువుతో పనేముంది నాన్న అని తప్పించుకున్నాను. తరువాత వడ్రంగ పని నేర్పించాలని నాన్న ఎన్నిసార్లు చెప్పినా నాకు వచ్చి చావలేదు. నువ్వు మాత్రం కేవలం చూడగానే పట్టేశావు. నాన్న ఈ బీరువాలు అలమరలు అన్నీ నేను చేశాను అని అనుకుంటున్నారు. అన్నీ నువ్వే కదరా. ఇంకెంతకాలం నాన్నను మోసం చేయగలమో తెలియదు. ఇది తెలిసినప్పుడు నా పరిస్థితి ఏమిటో అని టెన్షన్ పడుతూ చెప్పుకుంటూ ఉన్నాడు సతీష్. ఒరేయ్ సత్తీ, సోది ఆపి సరిగా విసరరా. లేనిపోని బడాయి కోసం వెళ్ళి ఫ్యానాఫ్ చేసే చచ్చావు. నా ఒంటినుంచి ఒక్క చుక్క చెమట కారిందా? కిషోర్ బెదిరించాడు. కారదులే మహానుభావా. ఇక్కడున్నది ఎవరు నీ సత్తి? అతడు నీ ఒంటినుంచి చుక్క చెమట కూడా కారనివ్వడు. మా నాన్న నిన్ను నా బానిస చేయాలి అని కలలు కంటూ అత్తయ్య చనిపోయిన తర్వాత కూడా నిన్ను ఇంట్లో ఉంచుకున్నాడు. నువ్వు చూస్తే నన్ను నీ బానిసను చేసి చుట్టూ తిప్పుకుంటున్నావు అని వేగంగా విసరడం మొదలుపెట్టాడు. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్.జె. బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.